నా వీడియోలోకి స్వాగతం. నేను అమ్మపై రాసిన పద్యాల్లో ఈరోజు మరొక పద్యాన్ని విందాం. ఒక చిన్ని కథను ఈ పద్యంతో అనుసంధానం చేసి చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఒక అడవి, అడవిలో ఒక చెట్టు. ఆ చెట్టు పైన చిలుక, గోరింక, తర్వాత వాటికి ఇద్దరు పిల్లలు జీవిస్తున్నాయి. ఇక గోరింక ప్రతిరోజు ఆహారానికి బయటకు వెళ్ళి వస్తుంటుంది. అప్పుడప్పుడు అమ్మ చిలుకమ్మ కూడా పనికి వెళ్తుంది. ఆహారం తెచ్చిన తర్వాత ఇంటికి వచ్చాక ఇల్లు శుభ్రపరిచి మళ్ళీ వండి పెడుతుంది. ఇక అతిథులు వస్తే వాళ్ళ దగ్గర ఏమాత్రం మాట రాకుండా మర్యాదగా అతిథుల్ని చూసుకుంటుంది. చిలుకమ్మ ఎంతైనా అమ్మ కదా, అమ్మ అమ్మే కదా. ఇక పద్యం విందామా? అమ్మయు కూలికి పోవును, అమ్మయు కూలికి పోవును, అమ్మయ్య ఇల్లూడ్చు వండు నలిపేలేకన్. అమ్మయు కూలికి పోవును, అమ్మయ్య ఇల్లూడ్చు వండును అలుపేలేకన్. కమ్మని మాటల నతిథుల, కమ్మని మాటల అతిథుల అమ్మయ్య సంతోషపరచు అతి మర్యాదన్. కమ్మని మాటల నతిథుల అమ్మయ్య సంతోషపరచును అతి మర్యాదన్. అమ్మయ్య సంతోషపరచును అతి మర్యాదన్. ఇది కంద పద్యం. మీకు ఇష్టమైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.